హలో అండి, welcome back to my channel. మన శరీరాన్ని ఉక్కులా ఉంచే రాగులతో రాగి కుడుములండి. చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ. ముందుగా బాండి పెట్టుకుని 2 కప్స్ వాటర్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ నెయ్యి, పించ్ ఆఫ్ సాల్టు, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని ఎసరిని బాగా కాగనివ్వాలండి. ఈ వాటర్ అనేవి బాగా మరుగుతున్నప్పుడు ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే 1 కప్పు వరకు వేసుకోవచ్చండి. ఈ బెల్లాన్ని అంతటిని కూడా బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయినాక నేను జీడిపప్పును బాదంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. పావు టీ స్పూన్ వరకు ఎలాచీ పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు కానీ పొడిపిండి కానీ ఉండకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పిండిని మగ్గనివ్వాలండి. వాటర్ ఎక్కువైతే మాత్రం కుడుములకి పిండి పనికిరాదండి. ఇలా మూత పెట్టుకుని
5 to 10 minutes పాటు రెస్ట్నివ్వాలండి.
రెస్ట్ ఇచ్చిన తర్వాత చేతులకి తడి రాసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలండి. కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని మీకు నచ్చిన సైజుల్లో ఉండలుగా చేసుకోవాలి. మీకు కనుక ఈ రౌండ్గా లడ్డూలాగా వద్దనుకుంటే కనుక ఏ మోదక్ షేప్లో అయినా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నిటిని చేసుకుని పచ్చి కొబ్బరి తురుమును ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకుని స్టీమ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా మీరు ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు కూడా ఇదే ఫాలో అవుతారు. ఈ విధంగా అన్నిటినీ కూడా డిప్ చేసుకుని స్టీమ్ చేసే గిన్నెలోకి కొద్దిగా నెయ్యిని రాసుకుని, ఇడ్లీ గిన్నె కానీ ఇలా జాలి గిన్నె ఉంటే జాలి గిన్నె కానీ నెయ్యి రాసుకుని వీటిని అన్నిటిని కూడా వేచుకోవాలి. అన్నింటినీ పెట్టుకున్న తర్వాత 8 to 10 minutes పాటు స్టీమ్ చేసుకుంటే చాలండి. ఇవి పిల్లలకి స్నాక్స్గా కానీ లంచ్ డిన్నర్లో కూడా యూస్ చేసుకోవచ్చండి, హెల్తీ కదా. 10 మినిట్స్ స్టీమ్ చేసుకున్న తర్వాత వెంటనే తీయకుండా 5 మినిట్స్ తర్వాత తీయండి. తీసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటాయండి. రక్తం లేని వారికి కానీ బలహీనంగా ఉన్న వారికి కానీ తినొచ్చండి. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకు కానీ స్పోర్ట్స్ ఆడే పిల్లలకు కానీ చాలా మంచిదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe my channel.